గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యముల కన్నా అమూల్యమైనటువంటిది. చూడండి, స్త్రీలకు గుణము అనేటువంటిది చాలా అందమైనటువంటిది. ఈ గుణము స్వభావము అనగా పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిస్తూ ఉన్నదంటే, గుణవతి అనేటువంటి యొక్క పదములో ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటి అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. మొట్టమొదటి లక్షణం ఏంటి అంటే లోబడేటువంటి స్వభావము. భార్యగా తమ స్వపురుషులకు భర్తకు లోబడేటువంటి మనస్సు ఉండాలి. అందుకే కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కూడా రాయబడిన మాటలో, భార్యలారా మీ భర్తలకు విధేయులయుండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. యుక్తమై ఉన్నది. ఏమై ఉండాలి అంట? విధేయత చూపించాలి, విధేయత కలిగి ఉండాలి, లోబడేటువంటి మనస్సు కలిగి ఉండాలి. ఇక్కడ చూసినట్లయితే ఈ విధేయత, లోబడుట, ఒబీడియన్స్ అనగా అనుకువ, లోబడుట అనగా పరిపూర్ణముగా భర్తకు సరెండర్ అవటం. రెండోదిగా లాయాలిటీ అనగా చూడండి విశ్వాసము, భక్తి, నమ్మకం. ఇవి భర్త ఎడల కనపరచాలి. గుణవతి గనక స్త్రీగా, భార్యగా నీ భర్త ఎడల ఎప్పుడైతే నమ్మకం నీవు కలిగి ఉంటావో, విశ్వాసము నీవు కలిగి ఉంటావో, గౌరవం నీవు కలిగి ఉంటావు, అప్పుడు ఆ భర్తకి ఆ యొక్క స్త్రీ లోబడుతుంది, విధేయత చూపిస్తుంది. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క లక్షణము చాలా ఉన్నతమైనటువంటిది. సంఘం ఏ రీతిగా దేవునికి లోబడుతూ ఉన్నదో అదే రీతిగా ప్రతి భార్య తమ స్వపురుషులకు లోబడాలి, విధేయత చూపించగలగాలి, విధేయత చూపించాలి. విధేయత చూపించడం వల్ల వచ్చేటువంటి ధన్యతలు చూసినట్లయితే గొప్ప మాట మరి పేతురు భక్తుడు రాస్తూ ఉంటున్నాడు కదా. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. అనగా పడిపోయిన విశ్వాస జీవితంలో పడిపోయినటువంటి పురుషులు స్త్రీల ప్రవర్తన వలన, విధేయత వలన, పవిత్రత వలన తిరిగి దేవుని మందిరానికి రాగలరంట. అదే రీతిగా ఐదవ వచనంలో చెప్పబడినట్టు మాటలు చూడండి. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకున్నది. ఇది అలంకరణ. విధేయత అనేటువంటిది స్త్రీలకు అలంకరణగా ఉంటున్నది.